అండి అందరికీ నమస్కారం. Welcome to pickles channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనకి చుక్కకూర పచ్చడి, నిల్వ పచ్చడి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా రేరుగా ఇలాంటి పచ్చళ్ళు మీరు చూస్తూ ఉంటారనమాట. వరల్డ్ వైజ్గా యూట్యూబ్లో ఫస్ట్ pickles channel నాదేనండి. అది మన తెలుగు వాళ్ళలో నేను పెట్టాను. మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. పికిల్స్ కోసమే ప్రత్యేకంగా ఒక యూట్యూబ్ ఛానల్ లేదు. మీరందరూ ఆదరిస్తే ఇంకా నేను ముందుకెళ్తానండి. ఇంకా మంచి మంచి పికిల్స్ చూపిస్తాను. మన తెలుగు వాళ్ళ పికిల్సే కాదు, దేశం మొత్తంలో వీలైనంత వరకు పికిల్స్ అన్నీ సేకరించి ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు దీంట్లో చూపిస్తాను. తప్పకుండా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా? ఇప్పుడైతే మనం చుక్కకూర పచ్చడి చేసేద్దామనండి. చాలా ఫ్రెష్గా ఉంది. ఓకేనా? Thank you. చుక్కకూర కట్టలు తీసుకున్నానండి. ఒక 10-15 వరకు కట్టలు తీసుకున్నాను. చాలా బాగుంటాయి, చాలా ఫ్రెష్గా ఉంది. రోలు, ఇక మనకి వీటికి సరిపడా మసాలా దినుసులు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు చేసే విధానం ఒకసారి చూద్దామా? సో పచ్చళ్ళు అంటే పర్ఫెక్ట్గా ఖచ్చితంగా నాకు తెలిసి ప్రతి ఒక్కరి ఇంట్లో వాళ్ళ ఇంటి మనుషులు మాత్రమే చేయగలుగుతారు. బయట మాత్రం ఆ రుచి మనకి దొరకదండి. సో ఈ రోజు కూడా మీరు మీ చేతులతో చక్కగా చేసుకునే విధంగా నేను చూపించబోతున్నాను. అందుకు గాను చుక్కకూర నేను 10-15 కట్టలు తెచ్చుకున్నాను. శుభ్రంగా వీటిని కడిగి కట్ చేసుకున్న తర్వాత కడుగుతారా, కడిగిన తర్వాత కట్ చేసుకుంటారా మీ ఇష్టం. కాకపోతే ఆకుకూర ఎప్పుడైనా సరే కడిగిన తర్వాతనే కట్ చేసుకుంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అవన్నీ కూడా పోవు. సరేనా అండి? సో అందుకని ఇప్పుడు శుభ్రంగా కడిగి వీటిని కట్ చేసుకున్న తర్వాత మీకు ఇంకా వీడియో చూపిస్తాను. అండ్ అలాగే ఇది ఈ పచ్చడి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే మనం దీంట్లో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేయకుండా నిలవ పచ్చడి మాదిరిగా చేస్తామన్నమాట. ఓకేనా అండి? ఇప్పుడు చేసే విధానంలో ముందు వీటిని శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఓకే అండి, ఆకుకూర అయితే కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. అంతకంటే ముందు మనం ఏం చేయాలంటే జీలకర్ర, మెంతులు వితౌట్ ఆయిల్ వేయించుకోవాలన్నమాట. సో ఈ పచ్చడికి ఎంత సరిపోతుందో అంత వేయించుతున్నాను. 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్లకి 1 స్పూన్ మెంతులు. వీటిని మనం దోరగా వేయించుకోవాలండి. చిటపట చిటపట వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఇలాంటి పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు మనకి ఆ అరోమా, ఆ ఫ్లేవర్ అంతా కరెక్ట్గా రావాలి అనుకుంటే ఆ మెంతులు అనేవి అప్పటికప్పుడు వేయించుకుంటేనే ఆ అరోమా వస్తుంది. ఆ స్మెల్ కానివ్వండి, కొత్త పచ్చడి పెట్టామన్న ఫీలింగ్ వస్తుంది. అండ్ అలాగే పల్లీ నూనె, ఇవన్నీ కూడా మనకి పచ్చళ్ళకి రుచిని తేయడం కాదు, మంచి స్మెల్, ఆ కొత్త పచ్చడి తిన్న ఫీలింగ్ ఎప్పటికీ అలా గుర్తుండిపోద్ది అనమాట. సో ఇప్పుడు వీటిని మనం చిటపట చిటపట అని ఒక సౌండ్ అయితే వస్తుంది. దగ్గర నుంచి చూడండి, కొంచెం టప్ టప్ అని పేలుతూ ఉంటాయి కదా, ఆ టైంలో వీటిని మనం దింపేసుకోవాలి. ఇప్పుడు మన రోటిలో ఈ వేయించుకున్నటువంటి ఈ మసాలా దినుసులు వేసేద్దామండి.
మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం రోటీలోకి తీసుకుందాం. ఆకుకూరని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకున్నానండి. దీంట్లో కొంచెం కూడా నీళ్లు లేకుండా చూసుకోవాలి. ఓకే, ఈ ఆకుకూర అంతా కూడా ఒక కడాయిలో తీసుకోండి. కాడలతో సహా వేయాలండి. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని మీడియం మంట మీద పెట్టుకొని మూత పెట్టుకోకుండా చక్కగా ఆకుకూరని ఉడికించుకుందాం. ఆకంతా కూడా ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా ఉన్నటువంటి చింతపండు, ఆల్రెడీ మరి చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, మరి చింతపండు ఎందుకు? కొంచెం చింతపండు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, నిలవ పచ్చడికి చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. చింతపండు ఈ టైంలో ఎందుకు వేసాను అంటే దీంట్లో ఆల్రెడీ వాటర్ వస్తుంది. ఈ టైంలో వేస్తే చింతపండు కూడా మంచిగా దాంట్లో ఉడికిపోతుంది అనమాట. అందుకని ఇంకో విషయం ఏంటంటే దయచేసి ఇందులో మీరు మూత పెట్టి చేయకూడదు, వితౌట్ మూత పెట్టి, సారీ మూత పెట్టకుండా చేసుకోవాలి. ఓకేనా? వీలైనంత వరకు పల్లి నూనె వేయడానికి ట్రై చేయండి. నూనెలో బాగా మగ్గిస్తేనే మనకి చాలా రోజులు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, నిలువ పచ్చడికి ఇంత నూనె అంటారేమో, పచ్చడి మీద నూనె తేలితేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది. తినేటప్పుడు ఆ పచ్చడిని నూనెని కొంచెం ఇలా అవాయిడ్ చేసుకొని తినాలన్నమాట. ఓకేనా అండి? ఇప్పుడైతే ఆకుకూర మగ్గుతూ ఉంది కదా, ఇప్పుడైతే మనం ఏదైతే జీలకర్ర మెంతులు తీసుకున్నామో వాటిని మనం మెత్తగా దంచుకుందాము. రోట్లో దంచుకుంటే ఆ రుచే వేరండి. బాగా మంచిగా మెదిగిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ఆపేసే మనం మంచిగా వేయించుకుంటే ఊరికనే పొడైపోతాయండి. స్మెల్ అయితే అబ్బా ఇక్కడికి వస్తుందండి, నూరుతుంటే ఆ మెంతులు ఆ ఫ్లేవర్. ఆల్రెడీ కొత్త పచ్చడి తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది కూడా. ఇలా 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 అంటూనే మెదిగిపోయాయి మొత్తం.
చూడండి మీ కళ్ళ ముందే ఎంత చక్కగా మెదిగిపోయాయో. దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇందులో నేను కారం వేస్తున్నానండి. కారం అనేది మీరు తీసుకునే పచ్చడిని బట్టి ఎంత వేస్తారో ఏంటని చూసుకోవాలి. సో నేనైతే గుప్పడి కారం వేసాను, ఇంకొంచెం పడుతుంది కారం, మీకు చూపిస్తాను. చూసారా మంచి కారం వేసేసరికి ఎంత బాగుందో. అండ్ కారం వేసుకున్న తర్వాత ఇందులో గుప్పడి వెల్లిపాయలు పడేయండి అలాగా, సరేనండి. ఆ గుప్పడి వెల్లిపాయలు అలా ఉంచండి, గుప్పడి వెల్లిపాయలు ఇలా వేసేసేయండి. కారం ఇంకొంచెం పడుతుంది. ఓకే, ఇప్పుడు వీటిని మనం చక్కగా సాల్ట్ కూడా వేసుకొని నూరుకోవాలన్నమాట. ఒక బౌల్లో వేసుకుందామండి. పచ్చడి దేంట్లో అయితే కలుపుతామో అదే బౌల్లోకి నేను తీసుకోవడం జరిగిందనమాట. గుప్పెడు కారం వేసానండి, గుప్పెడు ఉప్పు కూడా పడుతుందన్నమాట. ఇప్పుడు వీటిని మనం శుభ్రంగా నూరుకోవాలి. ఇది కూరల్లో కూడా అద్భుతంగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మీరు కూర కారంలో ఇది యూజ్ చేయండి, ఎంత బాగుంటుందో. కూరల్లో కూడా ఈ కారం బాగుంటుంది. మిక్సీలో కూడా వేసి పట్టుకోవచ్చు, నేను కూరల్లో కూడా వేసి పడతాను. కాకపోతే రోట్లో నూరితే అసలు ఆ ఎల్లిపాయలన్నీ నలుగుతాయి కదండి, అప్పుడు జ్యూస్ అనేది బయటకు వచ్చి ఆ ఫ్లేవర్ అనేది అద్భుతంగా ఉంటుంది అన్నమాట. అసలు వేడి అన్నంలో కొంచెం నూనె వేసుకొని అలా కలుపుకొని తింటే అసలు అద్భుత. సో దంచుకుంటున్నా మొత్తానికైతే నేను. ఆహా, ఎంత బాగుందో కదా. మధ్య మధ్యలో ఇలా చూసుకోవాలి. ఎల్లిపాయ రసం వచ్చేసరికి చూడండి కారం అలా ఇది కొంచెం అలా అలా కలుపుకొని కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకొని పక్కన తింటే ఉంటుందండి. అబ్బా ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేను, అద్భుత. ఓకేనా, ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒక దాంట్లో తీసుకుందామండి, ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇక్కడైతే అది ఉడికిపోతూ ఉందండి, కొంచెం ఇంకా మనకి చక్కగా బాయిల్డ్ అవ్వాలి. సో ఇప్పుడైతే కొన్ని కారం కూడా ఎత్తేసాను. చైన్ అలాగా నాకే అనిపిస్తుందండి, అంత బాగుందన్నమాట. సో చేయి మండుతుంది కాబట్టి కాస్త చేయి కడిగేసుకోవాలి. మొన్న ఒకరు కామెంట్ పెట్టినారు, రింగ్స్ తీసేయండి అన్నయ్య, రింగ్ లోపల ఉంటాయి కదా డస్ట్ ఏమైనా పోయిద్దేమని. నేను ఎప్పుడు భోజనం చేసేటిన రింగ్స్ మళ్ళీ చేయి కడుక్కుంటాను కదా, అప్పుడు రింగులు తీసి శుభ్రంగా కడిగి మళ్ళీ పెట్టుకుంటా. ఓకేనా అండి. అండ్ అలాగే నాన్ వెజ్ తినేటప్పుడు వీటికి అంటకుండా ఇక్కడ వరకే తింటా, చెప్తున్నాను అది కొందరు తెలియాలి కదా.
ఎంత బాగుందో అండి అసలు కారం అయితే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. అంత కారం పిచ్చి నాకు ఏంటో మరి. అయిపోయిందండి మనకి. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది, అసలు వాటర్ అనేది లేదనమాట. లైట్గా అడుగంటుకుంటుంది చూడండి. మనకి గోంగూర ఉడకబెట్టుకున్నట్టే అవుతుంది అనమాట. కాకపోతే మరీ గట్టిగా అవ్వదు, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ వాటర్ శాతం కొంచెం ఉంటుంది, మనం ఆయిల్ వేసాము, ఆ జిగురు అంతా ఉంటుంది అనమాట. ఓకేనా? సో దీన్ని మన గంటతో కాదు ఇట్లా కుదిపేటప్పుడే ఆల్రెడీ మెదిగిపోద్ది మొత్తం. చింతపండు అందుకే ముందు వేసాను చూసారా, చింతపండు వేసినట్టు కూడా మీకు కనిపించట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. సో ఇప్పుడు పోపు కోసం పల్లి నూనె తీసుకున్నాను. ఆ పల్లి నూనె వేడెక్కి మళ్ళీ వేడి తగ్గాలి, అందుకనే వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఇందులో అది కొంచెం వేడెక్కగానే, వేడినప్పుడు ఆవాలు వేసుకోండి. మంచి గుమగుమల వాసన అయితే వస్తుందండి. అబ్బా అసలు వాసన అమోఘంగా వస్తుంది. అలాగే జీలకర్ర ఒక స్పూన్ ఒక స్పూన్ వేసుకోండి. నేను నలిచి పెట్టుకున్నానండి వెల్లుల్లిపాయలు. కరివేపాకు అలాంటివి ఏమి వేయక్కర్లేదండి, ఇది చాలు. అమోఘమైన సువాసన రావడం కోసం. పచ్చడికి సరిపడా ఒక 2 చిటికెల ఉప్పు, పసుపు చేసేసుకుందాం. దాన్ని అలానే ఉండనివ్వండి, కొంచెం వేడి తగ్గాలి. చూసారా, వేడంతా తగ్గిపోయింది. కళాయి కూడా చేతితో పట్టుకున్నాను, అంత వేడి తగ్గిపోయింది అనమాట. కారము ఇది మిక్స్ చేసి పోపు వేసి కలిపి అన్నంలో తింటే ఉంటుంది నా రాజా, అదిరిపోద్ది. సో రండి పచ్చడి కలిపేద్దాం. ఇప్పుడు మనమైతే కారాన్ని చల్లేసుకుందాం. ఎంత గుమాయింపు వస్తుందంటే మాటల్లో చెప్పలేనండి, అదిరిపోతుంది అసలు చూస్తుంటేనే. కారాన్ని కలుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ టేస్ట్ చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోండి కావాలంటే. ఇంకా కారం పట్టుద్ది మనకి.
జనరల్గా గోంగూర అందుబాటులో లేని వాళ్ళు అవుట్ ఆఫ్ కంట్రీలో కొంతమంది ఉంటారు, గోంగూర వాళ్ళకి దొరకదు. చుక్కకూర దొరికితే ఈ విధంగా చేసుకోండి. సూపర్ టేస్టీ, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒకసారి ఉప్పు కారం చూసుకొని దాని తర్వాత ఒక్కసారి అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి ఉప్పు చూసేస్తాను నేనైతే. సరిపోయాయండి. ఇప్పుడు మనం దీంట్లో నూనె వేడి తగ్గిందని చూసి పోపు నూనె వేసేద్దాం. జనరల్గా నేను రోటి పచ్చళ్ళకైతే మాత్రాన పోపు వేయను, ఎందుకంటే ఆ రుచి పోతుందని చెప్పేసి. సో ఇది నిల్వ పచ్చడి కదా, ఇది మన సీసాలో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట. చుక్కకూర నిల్వ పచ్చడి ఎంత కమ్మగా ఉంటుందో ఇప్పుడు తింటే తెలుస్తుందండి. ఒక్కొక్కరు ఇంత గంటడి గంటడి తినేస్తాడు, డౌటే లేదు. సో దీన్ని చూపిస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనకు ఒకవేళ మీకు గోరువెచ్చగా ఉందనుకోండి, సీసాలో పెట్టుకునేటప్పుడు మాత్రాన వేడంతా తగ్గనివ్వండి, వేడి ఉండకూడదు. వేడి లేకుండా వేడి తగ్గిన తర్వాత మాత్రమే మీరు స్టోర్ చేసుకోవాలి. వేడి మీద మూత పెట్టుకుంటే వేడికి ఆ మూత మీద ఉన్న నీటి ఆవిరి పడిపోయి పచ్చడి పాడవుతుంది. ఒక్కసారి దగ్గరికి వచ్చి చూస్తున్నారా ఎట్లా ఉందో. కరివేపాకు వేయక్కర్లేదండి, కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ మళ్ళీ వేరే వస్తుంది. ఓన్లీ చుక్కకూర ఫ్లేవరే కావాలి కాబట్టి ఇలా చేసుకొని ఇప్పుడు మనం ఇది సీసాలో పెట్టుకొని మనం టేస్ట్ చేయాలి కదా మరి. చుక్కకూర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? చూడగానే మంచిగా తినాలి అనిపిస్తుందా? చూడండి. సో దీన్ని మనం ఒక జాడీలో ఎత్తేసుకొని దీంట్లో అన్నం కలుపుకొని తిందాం. సూపర్ అండి అసలు. ఇంకా నూనె ఏం అవసరం పట్టదండి, కరెక్ట్గా వేసాను నేను. ముందు వేసేటప్పుడేమో రిఫైండ్ ఆయిల్తో చేసుకున్నాను, తర్వాత పోపు వచ్చేసి పల్లి ఆయిల్తో వేసుకున్నాను.
గుమగుమలాడే చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మిగిలింది కూడా ఇదేమో జాడీలో అలా ఉంచేద్దాం, మిగిలింది ఒక ఇంట్లో వాడుకునే గిన్నెలో తీసేసుకుందాం, టేస్ట్ చూసేద్దాం. అన్నం అయితే వేడివేడి అన్నం రెడీగా ఉందండి. పచ్చళ్ళన్నీ కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఈ అన్నాన్ని కలుపుకొని తినేద్దాం రండి. పచ్చడి అంటే ఆ మాత్రం ఉండాలి నాకు. చూడండి అసలు అందులో మా పొలం బియ్యము ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. చేస్తున్నాను ఇదంతా శుభ్రంగా కడిగాను చెయ్యి అంతా ఇలా అనేసి. బా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా మీకు? అన్నయ్య పచ్చడి మాకు కూడా పెట్టండి అమ్మండి అంటున్నారు. నాకు ఆ ప్రాసెస్ అంతా తెలియదు. అమ్మటం కాదు కానీ మీరు చేసుకొని చూసుకొని తింటే అది వేరుగా ఉంటుంది. మీరు తినాలి, నేర్చుకోవాలి. ఇలాంటి కొత్త కొత్త ఇంకా మంచి మంచి పచ్చళ్ళు అయితే మీకు చూపిస్తాను నేను డెఫినెట్గా. బా చూసారా, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అసలు నాకు నోట్లోంచి అలా లాలాజలం అలా వస్తుందన్నమాట. చూడండి ఈ పచ్చడి, అమ్మ బాబోయ్ ఇది ఎంత బాగుందో. ఏదైతే నూరు కలుపుకున్నామో ఇదంతా కూడా కంచంలోకి తీసుకుంటాను. మా బామ్మర్ది వాళ్ళ ఇంట్లో ఉన్నారు, మా చిన్న పాప ఏదో అంటున్నారు, నోరు ఊరిపోతుందంట వాళ్ళకి, వచ్చేసారు ఇందాక నుంచి అక్కడి నుంచి వెయిటింగ్ అనమాట, ఎప్పుడు పెడతామా అని చెప్పేసి.
లేరవా?
చేయబట్టు చిన్న ముద్ద పెట్టా నీకు, టేస్ట్ చేసి ఎలా ఉంది.
నాకు పెద్ద ముద్ద పెట్టు.
<laughs> సురేష్ హాయ్ చెప్పు అందరికీ.
హాయ్ అండి.
సూపర్ బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది.
ఓకే.
ఉప్పు కొంచెం తక్కువైంది. ఉప్పు తక్కువ.
తక్కువైందా? పెడతా ఉప్పు కొంచెం తక్కువైందంట మా అమ్మాయి చెప్తుంది. నీకు సరిపోయింది ఉప్పు?
సరిపోయిందా?
సో ఇదన్నమాట. ఇప్పుడు మా సిస్టర్ సంగీత వస్తుంది, తనకు టేస్ట్ చేద్దాం. మా అన్నకి నచ్చింది బాగా.
పురుగులే.
ఉప్పు తక్కువైందా? అన్నిసార్లు తింటారా?
<laughs> దా సంగీత నువ్వు రామ్మ.
చాలా టేస్టీగా ఉంది.
మనం చేసిన వంటకం మనకంటే ఎక్కువ మన వాళ్ళు చెప్తే బాగుంటుంది. అన్నను పెడతాను, నాకు పెడదాంలే.
జరగాలి జరగాలి జరగాలి.
ఇక ఒక ముద్ద పెట్టుకొని వెళ్ళు, మళ్ళీ పెడతానా? పచ్చడి కోసం కంటిన్యూస్గా లైన్ పెడతారనమాట.
పల్లి ఆయిల్ది ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
బాగుందా?
అసలు మంటలేదు బేసిక్గా. గోంగూర చట్నీ టేస్ట్ దానికి ఇమిటేషన్.
చాలా అలానే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను.
చాలా బాగుంది.
బా మాటలు లేవు, ఎంత బాగుందంటే. బా తింటావా
రండి.
సుందర్? టేస్ట్ చేస్తావా? తను టేస్ట్ అంత రా చేస్తుందంట. విజయ, విజయ టేస్ట్ చేస్తావా పచ్చడి? అన్నం ముద్ద ఏంటమ్మా ఏమంటుందో? తెలుగు తెలుగు మాట్లాడండి ప్లీజ్, అర్థం కావట్లేదు. మళ్ళీ వచ్చింది మా అన్న. చేతులు కడుక్కున్నావు కదా.
అన్నకి ఇష్టమైంది బాగా.
బాగా నచ్చింది అనుకుంటా, పండగ చేసుకుంటుంది. మా సురేష్ కూడా బాగా నచ్చింది. వస్తున్నారా?
ఆకలి అవుతుంది, తొందరగా తినాలి.
ఆమ్లెట్ దీంట్లో ఒక ఆమ్లెట్ వేసుకుంటే ఉంటుందండి.
ఎగ్గులు లేవు.
<laughs> ఎక్సలెంట్. ఒక నిమిషం ఫోటో దిగుదాం. షాయిన్ ఫోటో దింపమ్మా. విజయ వచ్చింది. ఇంక విజయ.
టేస్ట్ బాగుంది. అక్క, అన్నం రెడీ చేయి తొందరగా.
చాలా బాగుంది. చాలా పుల్ల పుల్లగా సూపర్గా ఉంది.
సో ఫస్ట్ టైం వీళ్ళు తింటాం అనమాట.
ఫస్ట్ టైం తింటాను.
హ్మ్.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం, ఇలాంటి పచ్చళ్ళ కోసమే నా పికిల్స్ ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మళ్ళీ చెప్తున్నాను, వరల్డ్ వైజ్గా సోషల్ మీడియాలో ఫస్ట్ pickles channel మనదే. ఓకేనా? Thank you, bye bye.